వీళ్ళు ఇచ్చిన అలసే కదా వాళ్ళు పెట్టిన పులుసు వీళ్ళు అలసి ఇవ్వడం వల్లనే కదా ఈ రోజు పరిస్థితి వచ్చింది రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంటే చంద్రశేఖరరావు గారు ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు దిని రాయలసీమను రతలాదసీమ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే బేసిన్లు లేవు బేసిజాలు లేవు మీరు కొట్టుకపోండి అన్నాడు వాళ్ళు కొట్టుకపోయారు ఇప్పుడు మేము వచ్చినాక అత్యట్లా కొట్టుకుపోతాడంటారు ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి నీ కళ్ళ ముందే కదా ముచ్చమీ చంద్రబాబు నాయుడు కట్టింది నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పోతురెడ్డి పాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది నీ కళ్ళ ముందల్లే కదా నీ ఇంట్లో పంచపక్ష ప్రమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ప్రగతి భవన్లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది దానికి పునాది రాయేసింది మీరే కదా ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది టెండర్లు పిలిచింది కాంట్రాక్టులు అప్ప చెప్పింది పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయి తుంగభద్ర నదిలో వచ్చే నీళ్లు తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేశులకు వచ్చిన నీళ్లు సుంకేశుల నీళ్లు జూరాల నీళ్లు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయిన నంద్యాల నుంచి తిరుక్కుని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష అంతకుముందు ప్రాజెక్టు లేవు అంతకుముందు పోతిరెడ్డి పాడు లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఉండే అది నలభై నాలుగు వేల క్యూసెక్స్కి పెరిగింది అంతకుముందు లేని రాయలసీమ లిఫ్ట్ ఇర్గేసని ఇయ్యాలా ఎనిమిది టిఎంసీలు తరలించడానికి లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టిండ్రు ముచ్చుమరి నుంచి అరటిఎంసీ కట్టిర్రు అధ్యక్ష మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో బుడద కూడా ఉండదు అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిరు అధ్యక్ష కుండ ఇట్లుంటే కుండకు సైడ్కు పొక్క పెట్టాలి అధ్యక్ష కింద పెట్టిండు కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీలు పెట్టిండ్రు జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి బొక్క పెట్టిండి అధ్యక్ష ఒక్క పెట్టి మొత్తం మొత్తం తరలించకపోతుంటే మిన్నకుండా ఉన్న మీ నేను సూటిగా అడుగుతున్నా హరీష్ రావు మిత్రుణ్ణి రాజకీయాలు పక్కన పెట్టండి మీరు రాజకీయాలు పక్కన పెట్టండి మీరు బాధ్యత కలిగిన మంత్రిగా చెప్పు ఇవాళ రాయలసీమ జిల్లాలో ఉన్న మీ అవకాశం వచ్చినప్పుడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని మీ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్పదు ఐఎం నాట్ హీల్డింగ్ నీకు ఇస్తాడు మాకు స్పీకర్ గారు నేను కాదు ఇవ్వాల్సింది స్పీకర్ సార్ ఇవాళ మన భూభాగంలో మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదకి మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే చేతగాక చేతగాని సన్నాసులాక ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే ఎవరు అడ్డుకోవాలి అధ్యక్ష ఎవరడ్డుకోవాలి ఒక్క పక్కన వాళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొట్లాడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ ను అక్కడి బాధితులను ఆదుకోవడానికి ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మంజూరు చేయించు నలభై రెండు కిలోమీటర్ల టన్నల్ రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో పర్యావరణ అనుమతి లేకపోతే టన్నెల్ బోర్ మిషన్ తోటి ఆ గుట్టను తొలిసి నీళ్లు దేవాలని నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ని మొదలు పెట్టించి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెల్ కొట్టింది అధ్యక్ష తెలంగాణ వచ్చినాక వీళ్ళకి అప్పచెప్తే పది కిలోమీటర్లు పూర్తి చేస్తే సంవత్సరంలో వీళ్ళిచ్చిన అలసే కదా వాళ్ళు పెట్టిన పులుసు దీని వీళ్ళు అలసి ఇవ్వడం వల్లనే కదా ఈ రోజు పరిస్థితి వచ్చింది ఆ వల్ల ఆయల్లా రాయలసీమకు పోయినప్పుడు కల్వకుంటే చంద్రశేఖరరావు గారు ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను సీమం చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బే ఏ బేసిన్లు లేవు బేసిజాలు లేవు మీరు కొట్టుకపోండి అన్నాడు వాళ్ళు కొట్టుకపోయారు ఇప్పుడు మేము వచ్చినాక అట్టెట్లా ఎట్లా కొట్టుకపోతాడంటారు ఎవరు అధ్యక్ష బాధ్యత ఎవరు వహించాలి నీ కళ్ళ ముందే కదా ముచ్చమరి చంద్రబాబు నాయుడు కట్టింది నీ కళ్ళ ముందే కదా రాజశేఖర రెడ్డి పోతిరెడ్డి పాడును నా నలభై నలభై నాలుగు వేల క్యూసెక్లకు పెంచి తరలించకపోయింది నీ కళ్ళ ముందల్నే కదా నీ ఇంట్లో పంచపక్ష పరిమాణాలు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టి జీవో నెంబర్ రెండు వందల మూడును నీ ఇంట్లోనే పునాదులేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు ప్రగతి భవన్ లో కేసీఆర్ గారి డైనింగ్ టేబుల్ మీద పునాది రాయబడ్డది దానికి పునాది రాయేసింది మీరే కదా ఎనిమిది టీఎంసీలు పర్ డే తరలించకపోవడానికి అనుమతి ఇచ్చింది టెండర్లు పిలిచింది కాంట్రాక్టులు అప్పచెప్పింది పనులు పూర్తి చేసింది మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా అధ్యక్ష మీరు మొత్తం కృష్ణానది జలాలు మహారాష్ట్ర కర్ణాటక దాటి మహబూబ్ నగర్ జిల్లాలో జూరాల నుంచి పాలమూరులో కలంపూర్లో ఎంటర్ అయి తుంగభద్ర నదిలో వచ్చే నీళ్లు తుంగభద్ర నుంచి వచ్చిన సుంకేశులకి వచ్చిన నీళ్లు సుంకేశ్ల నీళ్ళు జూరాల నీళ్లు కలిసి ప్రయాణమై పాలమూరు జిల్లా నుంచి మొదలై రాయలసీమలకు పోయి నంద్యాల నుంచి తిరుక్కుని శ్రీశైలం ప్రాజెక్టు మీదకి వచ్చినప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు కొంత తెలంగాణలో ఉంటే కొంత ఆంధ్రాలో ఉంది అధ్యక్ష అంతకుముందు ప్రాజెక్టు లేవు అంతకుముందు పోతిరెడ్డి పాడు లెవెన్ హండ్రెడ్ లెవెన్ థౌసండ్ క్యూసెక్స్ ఉండే అది నలభై నాలుగు వేల క్యూసెక్స్ పెరిగింది అంతకుముందు లేని రాయలసీమ లెఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వాలా ఎనిమిది టీఎంసీలు తరలించడానికి లెఫ్ట్ ఇరిగేషన్లు కట్టినరు ముచ్చుమరి నుంచి అర టీఎంసి కట్టిర్రు అధ్యక్ష మొత్తం పన్నెండున్నర పదమూడు టీఎంసీలు పర్ డే ఒక్క నెల రోజులు మనం కళ్ళు మూసుకుంటే శ్రీశైలంలో కూడా ఉండదు అధ్యక్ష రాయలసీమ లిఫ్ట్ ఏడు వందల తొంభై ఏడు ఎఫ్ఆర్ఎల్ దగ్గర కట్టిరు అధ్యక్ష కుండ ఇట్లుంటే కుండ సైడ్ కు బొక్క పెట్టాలి అధ్యక్ష కింద పెట్టిండు కింద వీళ్ళు పిలిచి పంచపక్ష పరమాణాలు వీలు పెట్టిండ్రు జగన్మోహన్ రెడ్డి వీళ్ళ కింద బొక్క పెట్టిండు అధ్యక్ష బొక్క పెట్టి మొత్తం మొత్తం తరలించకపోతుంటే మిన్నకుండా ఉన్న మీ ఇయ్యాల నేను సూటిగా అడుగుతున్నా హరీష్ రావు మిత్రుడిని రాజకీయాలు పక్కన పెట్టండి మీరు రాజకీయాలు పక్కన పెట్టండి మీరు బాధ్యత కలిగిన మంత్రిగా చెప్పు ఇవాళ రాయలసీమ జిల్లాలో ఉన్న మీ అవకాశం వచ్చినప్పుడు స్పీకర్ గారు అనుమతి తీసుకొని మీ అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా చెప్పుదు ఐఎం నాట్ హీల్డింగ్ నీకు ఇస్తాడు మైకు స్పీకర్ గారు నేను కాదు ఇవ్వాల్సింది స్పీకర్ సార్ ఇవాళ మన భూభాగంలో మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదకి మన భూభాగంలో ఉన్న నాగార్జున సాగర్ మీదికి తుపాకులతో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆక్రమించుకుంటే చేతగాక చేతగాని సన్నాసులాక ఇక్కడ ప్రభుత్వం చూస్తుంటే ఇవాళ రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల నుంచి నీళ్లు తరలించకపోతుంటే అడ్డుకోవాలి అధ్యక్ష ఎవరడ్డుకోవాలి ఒక్క పక్కన వాళ్ళు ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటుంటే వీళ్ళు ఇక్కడ ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొట్లాడి నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ ను అక్కడి బాధితులను ఆదుకోవడానికి ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మంజూరు చేయించు నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లో పర్యావరణ అనుమతి లేకపోతే టన్నెల్ బోర్ మిషన్ తోటి ఆ గుట్టను తొలిసి నీళ్లు తేవాలని నలభై రెండు కిలోమీటర్ల టన్నెల్ని మొదలు పెట్టించి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెల్ కొట్టింది అధ్యక్ష తెలంగాణ వచ్చినాక వీళ్ళకి అప్పచెప్తే పది కిలోమీటర్లు పూర్తి చేస్తే సంవత్సరంలో